సోదరులారా, సోదరీమణులారా, మనం ఏం చేయాలంటే, ఇస్లాం అంటే కేవలం నమాజు, టోపీ, గడ్డం, జుబ్బా కాదు. పూర్తిగా అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్త చెప్పిన మార్గంలో మనం బ్రతకడాన్నే ఇస్లాం అంటారు. ఇప్పుడు నమాజ్ చదువుతున్నాడు ఒక మనిషి, ఉపవాసాలు ఉంటున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, తల్లి కూడాడడానికి ఏడుస్తున్నాడు. ఏమనాలి ఆయన్ని? ఏ పండు ఎర్రగొన్నావు కదా అందుకే పండు అన్న. ఏమనాలి? నమాజ్ చేస్తున్నాడు, ఖురాన్ చదువుతున్నాడు, జికర్ చేస్తున్నాడు, తల్లి ముసలావిడ అయిపోయింది, వృద్ధురాలు అయిపోయింది, ఇంట్లో ఉంచుకోవడానికి గోల గోల. అమ్మనే చిన్నోడి దగ్గర ఉండమను, అమ్మనే పెద్దోడి దగ్గర ఉండమను. సిగ్గు ఉండాల ఆ మాటలు అన్నందుకు. అల్లా క్షమించుగాక. మనకి నవమాసాలు మోసి ఎన్నో బాధలు అనుభవించి మనల్ని కని పెంచి పెద్ద చేసి, కని పెంచి పెద్ద చేసి మనకి పెళ్ళిళ్ళు అవ్వకపోతే మన తండ్రి విలవిల్లాడిపోతాడు. తెలుసా అండి మీకు? మీకు తెలుసో లేదో, వీళ్ళ నాన్న ఎక్కడికి వెళ్ళినా, అరే మా అబ్బాయి కానీ సంబంధం చూడరా బావా, ఏమంటారండి? మా అబ్బాయి కానీ చూడరా పుణ్యం ఉంటది. ఎందుకంత ఆనందం? కొడుకు ఒంటరిగా ఉండిపోతాడేమో అని బాధ. వాళ్ళు కూడా పిల్లనిస్తారో అంటే ఇస్తారా? కాదు, తల్లిదండ్రులు చూసి ఫ్యామిలీ వెనకాతలు ఉందని చెప్పి కూతురునిస్తారు. ఆ కూతురు అంటే ఆ భార్య వచ్చిన తర్వాత నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మర్చిపోవడం ఏంటి ఆ కర్మ కాకపోతే? వంతులు వేసుకుంటారా? 10 రోజులు పెద్దోడు, 10 రోజులు చిన్నోడని. మన తల్లి మనల్ని అలా వంతులేసుకుని పెంచిందా? లేదే. మన ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా వాళ్ళకి తినడానికి సరిగ్గా తిండి లేకపోయినా, కట్టుకోవడానికి మంచి బట్టలు లేకపోయినా, ఇంత పెద్దోడిని చేసి, ఇంత యోగ్యత ఇచ్చి, ఇంత ఉన్నత స్థానం ఇచ్చి వీడికి ఇన్ని చేస్తే కనీసం నాన్నకి క్యారేజీ పట్టుకెళ్ళడానికి కూడా ఖాళీ లేదు బిడ్డకి. ఇంట్లో పెట్టుకోవడానికి మీకు అడ్డమేలే, పోలే, ఆయనే ఎక్కడో ఉంటాడు, ఓకే, కనీసం క్యారేజ్ పట్టుకెళ్ళలేదా? పోనీ కొడుకు బిడ్డలైనా పంపుతాడంటే మీ నాన్నగారి దగ్గరికి మా బిడ్డలు పంపకండి, ఈవిడ వస్తుంది మళ్ళీ. ఏమైపోతాడు పంపితే? ఏమన్నా పాడు చేసేస్తాడా ఏంటి పిల్లల్ని? మనవలో మనవరాళ్ళు తల్లిదండ్రుల దగ్గర అప్పుడప్పుడు కనపడతా కొన్ని ఎక్కువ రోజులు బతుకుతారండి. ఆ మనవల్ని మనవరాల్ని మనం దూరం చేసేసి వీళ్ళ బెంగెట్టేసుకొని మా పిల్లలు పిల్లలు చూసే యోగ్యం కూడా లేదు, ఏంటి కర్మ అని చెప్పి తొందరగా చచ్చిపోతారు. హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రపంచంలో ఏ పాపం చేసినా అల్లాహ్ పరలోకంలో శిక్ష వేస్తాడు, ఇహలోకంలో ఎవరికి వేయడు. కానీ ఎవరైతే తల్లిదండ్రుల్ని బాధ పెడతారో కర్మ అల్లా ఇక్కడే చూపిస్తాడు. వాళ్ళకి కర్మ ఎక్కడ చూపిస్తాడు? ఇక్కడే చూపిస్తాడు. పరలోకంలో అదనపు శిక్ష అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మన బిడ్డలు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆనందపడతారు, మా కొడుకు బిడ్డ, మా కూతురు బిడ్డ, మా కొడుకు కూతురు, మా కూతురు కూతురు అని చెప్పి. కొద్దిమంది ఆడవాళ్ళకి అసలు జాలి అనేది ఉండదండి బాబు, జాలి ఉండదు అసలు. మీ నాన్న దగ్గరికి పంపొద్దు, మీ అమ్మ దగ్గరికి పంపొద్దు. రేపొద్దున నీ బిడ్డలు అలాగంటారు చూసారా, అప్పుడు తెలుస్తుంది నీకు బాధ ఏంటో. ఇప్పుడేం అర్థం కాదు నీకు, ఇప్పుడేం అర్థం కాదు. రేపొద్దున నీ బిడ్డల్ని, నీ బిడ్డలు బిడ్డలు నీ దగ్గరికి రానివారు చూసారా, అప్పుడు నీకు ఆ కోత ఏంటో, ఆ కడుపు భారం ఏంటో నీకు అర్థమవుతుంది. ఈరోజు అర్థం కాదు నీకు. ఆ బిడ్డల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని వాళ్ళకేదో నాలుగు మంచి మాటలు చెప్పి కొన్నాళ్ళు ఏదో జీవితం గడిపేసి చచ్చిపోతారు కదండి ముసలోళ్ళు. వాళ్ళకు కూడా మనం బిడ్డలు దూరం చేసేస్తే అలాగా? వాళ్ళు వెళ్ళాలంటే మనం పంపించాలా? తాతయ్య దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చోండి రా, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి కాసేపు ఆడుకోండి రా, నానమ్మ దగ్గరికి వెళ్ళి కాసేపు ఉండరా. అప్పుడు బంధుత్వాలు విలువలు తెలిస్తే వాళ్ళకి. మనమేమో మన అమ్మ బాబు గౌరవం మనకి తెలియదు, మళ్ళీ వాళ్ళు ఎందుకు గౌరవిస్తారు? జాబ్ రాగానే బెంగళూరు పోతారు, మళ్ళీ ఇక్కడేమో అనాథల్లో వదిలేస్తారు. అప్పుడు బాగుంటది మనకి ఆనందం, ఆనందం. నేను అందరూ అలా చేస్తున్నారు అంటలేదు సోదరులారా, కొద్దిమంది అలా ప్రవర్తిస్తున్నారు అంటున్నాను. జన్మనిచ్చిన తల్లిదండ్రుల దగ్గర కూడా పిల్లల్ని పంపట్ల కర్మ కాకపోతే. అల్లాహే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఒక వ్యక్తి అడిగారు, ఓ దైవ ప్రవక్త, తల్లిదండ్రుల కోసం నాకేమైనా చెప్పండి. అల్లాహే నబీ అన్నారు, నీ తల్లిదండ్రులు నీతో సంతోషంగా ఉంటే నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు, నీ తల్లిదండ్రులు నువ్వు బాధ పెట్టావా నరకానికి పోతావు అన్నారు. రెండే మాటలు, ఖతం, ఎక్కువ మాటలు మాట్లాడాలి అల్లాహే నబీ. నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారా నీతోటి, అల్హమ్దులిల్లాహ్, నువ్వు చస్తే స్వర్గానికి వెళ్ళిపోతావు. నీ తల్లిదండ్రులు బాధగా ఉన్నారా, ఇన్నాళ్ళు ఇలా అయిపోయావు, చస్తే నరకానికి వెళ్ళిపోతావు.
ఒక సహాబీ రదియల్లాహు తాలాను, ప్రవక్త వారి ఒక శిష్యుడు చనిపోయే సమయంలో కలిమా రావట్లా. కలిమా అంటే తెలుసు కదా, చనిపోయేటప్పుడు చదివిస్తాం కదా, కలిమా చదవండి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ చదువుతాం కదా. ఆ కలిమా రావట్లా. ప్రవక్త వారు అడిగారు, ఈ వ్యక్తికి తల్లి లేదా తండ్రి ఎవరైనా బ్రతుకున్నారా అని చెప్పి. ఎవరో చెప్పారు, ఓ దైవ ప్రవక్త, ఈ వ్యక్తికి తల్లి బ్రతుకుంది అని చెప్పారు. వెంటనే ప్రవక్త గారు ఏమన్నారంటే, ఆ తల్లిని తీసుకురండి నా దగ్గరికి అన్నారు. ఆ తల్లిని తీసుకొచ్చారు. ప్రవక్త వారు అడిగారు, అమ్మా నీ కొడుకు మీద నీకేమైనా కోపం ఉందా అని అడిగారు. నీ కొడుకు మీద నీకేమైనా కోపం ఉందా? అవును యా రసూలల్లా, నా బిడ్డ అంటే నేను కోపంగానే ఉన్నాను. నా బిడ్డ తన భార్యా బిడ్డల కోసం పట్టించుకుంటాడు కానీ జన్మనిచ్చిన నా కోసం మాత్రం పట్టించుకోడు యా రసూలల్లా, అందుకోసం నేను చాలా కోపంగా ఉన్నాను అంటారు. అనగానే ప్రవక్త వారు అంటారు, అమ్మా నీ బిడ్డను నువ్వు క్షమించకపోతే కలిమా చదవకుండా చనిపోతాడు, నరకానికి ఆహుతైపోతాడు, నువ్వు క్షమించమ్మా అని చెప్పి అన్నారు. ఆ తల్లి అంటుంది, యా రసూలల్లా, నన్ను చాలా వేధించేశాడు నా కొడుకు, నన్ను చాలా బాధ పెట్టేశాడు, నేను క్షమిద్దామన్నా క్షమించలేనంత వేధించేశాడు నన్ను, యా రసూలల్లా నేను క్షమించను అన్నారు. అనగానే అల్లాకే నబీ అంటారు, ఓ శిష్యులారా అక్కడ ఉన్న కర్రలు తీసుకురండి. అనగానే కర్రలు తీసుకొచ్చారు. కర్రలు తీసుకొచ్చి ఆ కర్రలు వెలిగించమన్నారు ప్రవక్త గారు. వెలిగించారు. ఆ తల్లి ముందే ఆ బిడ్డను తీసుకెళ్లి ఆ అగ్నిలో వేసేయండి అని చెప్పంటే తల్లి అంటుంది, యా రసూలల్లా అంత పని మాత్రం చేయకండి, నేను తట్టుకోలేనని చెప్పేసి అనగానే అప్పుడు అల్లాకే నబీ అన్నారు, అమ్మా నువ్వు గనక క్షమించకపోతే ఇంతకంటే 70 రెట్లు భయంకరమైన నరకంలో నీ కొడుకు కాలుతాడు, నీకు ఇష్టమా అని చెప్పంటే అప్పుడు ఆ తల్లంది, యా రసూలల్లా నా బిడ్డ చేసిన తప్పులు నేను క్షమించేశాను, అతన్ని మన్నించేశానని చెప్పనగానే ఆ బిడ్డ అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అషహదు అన్న ముహమ్మదుర్ రసూలుల్లాహ్ కలిమా చదివాడు. ఆ తరువాత ఆ బిడ్డకి అల్లా చావును ప్రసాదించాడు. అల్లాకే నబీ అన్నారు, ఆ తల్లి క్షమించబట్టి ఆ వ్యక్తి ఈ రోజు నరకం నుంచి రక్షించబడ్డాడు. ప్రజలారా గుర్తుంచుకోండి, తల్లిదండ్రులను బాధ పెట్టారా మీరు నరకానికి వెళ్ళిపోతారు, తల్లిదండ్రులను సంతోష పెట్టారా మీరు స్వర్గానికి వెళ్ళిపోతారన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక వ్యక్తి మహాప్రవక్త గారితో అడిగాడు, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరికి ఎక్కువగా సేవ చేయాలి? అల్లాకే నబీ అన్నారు, తల్లి యొక్క సేవ చేయి. ఎవరు సేవ చేయమన్నారండి? తల్లి సేవ చేయి. మళ్ళీ అడిగారు ఆ వ్యక్తి, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరు సేవ చేయాలి? అల్లాకే నబీ అన్నారు, తల్లి యొక్క సేవ చేయి. 2 సార్లు అయిపోయింది. మూడోసారి అడిగాడు ఆ వ్యక్తి, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరు సేవ చేయాలి? అల్లాకే నబీ అన్నారు, తల్లి యొక్క సేవ చేయి. నాలుగోసారి అడిగారు ఆ వ్యక్తి, ఓ ప్రవక్త, నేను ఎవరు సేవ చేయాలి? అల్లాకే నబీ అన్నారు, తండ్రి యొక్క సేవ చేయి. తల్లి గురించి 3 సార్లు చెప్పారు, తండ్రి గురించి ఒక్కసారి చెప్పారు. తల్లి గురించి 3 సార్లు ఎందుకు చెప్పారు? ధార్మిక పండితులు వివరణ రాస్తున్నారు. తల్లి బిడ్డకు జన్మనివ్వడానికి 3 కష్టాలు అనుభవిస్తుంది. ఎన్ని కష్టాలు పండు? 3 కష్టాలు. ఒకటి, 9 నెలలు తన గర్భంలో మోస్తుంది.
రెండు, ఆ బిడ్డకు జన్మనిస్తుంది. మెడికల్ సైన్స్ ప్రకారంగా డాక్టర్లు చెప్పే మాట ఏంటంటే, ఒకే సందర్భంలో ఒకే సమయంలో 23 ఎముకలు పట్ట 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 పట్టమని ఇరిగిపోతే ఎంత బాధ అయితే మనిషికి వస్తుందో, ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చే సమయంలో అంత బాధ అనుభవిస్తుందన్నారు. అంత బాధ వస్తుంది, మరో జన్మెత్తినట్టు అనిపిస్తుంది ఆడవాళ్ళకి. అల్లాకే నబీ అన్నారు, ఇది రెండో త్యాగం ఆవిడ చేసేది, ధార్మిక పండితులు రాశారు. మూడో త్యాగం ఏంటంటే తన రక్తాన్ని పాలుగా మార్చి ఇంచుమించు 2 లేదా 3 సంవత్సరాలు బిడ్డలకి పాలిస్తుంది. ఈ 3 త్యాగాలు చేస్తుంది కాబట్టి ప్రవక్త వారు అన్నారు, తల్లి యొక్క సేవ చేయి, తల్లి యొక్క సేవ చేయి, తల్లి యొక్క సేవ చేయి. మరి తండ్రి యొక్క సేవ ప్రవక్త వారు నాలుగోసారి చెప్పారు. తండ్రి ఏమీ తక్కువ కాదు. ప్రవక్త వారు అన్నారు, అల్ జన్నతు తహ్త అక్దామిల ఉమ్మహ, తల్లి పాదాల కింద స్వర్గం ఉంది. అల్ వాలిదు ఔసతు అబ్వాబిల్ జన్న, తండ్రి స్వర్గం యొక్క ముఖ్య ద్వారం. ఒకవేళ తల్లిని రాజీ చేసుకొని తండ్రిని రాజీ చేసుకోలేదా స్వర్గానికి వెళ్ళలేము. ఒకవేళ తండ్రిని రాజీ చేసుకొని తల్లిని రాజీ చేసుకోలేదా స్వర్గానికి వెళ్ళలేము. ఇద్దరిని కూడా రాజీ చేసుకోవాలి. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే తల్లిదండ్రుల యొక్క సేవ చేయాలి, తల్లిదండ్రుల యొక్క మాట వినాలి. కానీ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే మనం అందరి మాట వింటాం తప్ప తల్లిదండ్రుల మాటే వినం. కొందరు ఏమిటండి, అందరి మాట వింటాం తప్ప ఎవరి మాట వినరు? కొందరు తల్లిదండ్రుల మాటే వినరు. అందుకోసమే తల్లిదండ్రుల యొక్క హక్కులు పూర్తి చేయాలి. బాగా గుర్తుంచుకోండి, మనం మన తల్లిదండ్రులకు ఏ గౌరవం ఇస్తామో మన బిడ్డలు అది చూసి మనకు కూడా అదే గౌరవం ఇస్తారు. మనం మన తల్లిదండ్రులు లోకుగా చులకనగా మాట్లాడామా మన బిడ్డలు కూడా మన లోకుగా చులకనగానే మాట్లాడతారు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, తల్లిదండ్రులు కూడా బిడ్డలతో సత్ప్రవర్తన చేయాలి, సరిగ్గా ప్రవర్తించాలి. కొద్దిమంది ఏం చేస్తారంటే, పెద్ద కొడుకు అంటే బాగా మోజు ఉంటది, వాడికి అన్నీ సాగనంపుతారు తల్లి. ఇదేం కర్మ అర్థం కాదు. చిన్న కొడుకు ఏదో బయటోడికి పుట్టినట్టుగా అసలు పట్టించుకోరు కొద్దిమంది ఆడోళ్ళు. ఇది రాంగ్, ఇది అల్లా పట్టుకుంటాడు, అల్లా పట్టుకుంటాడు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నీకు ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరిని సమానంగా చూడు, లేకపోతే తీర్పు దినం రోజున అల్లా నిన్ను ప్రశ్నిస్తాడని చెప్పన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. కొద్దిమంది కూతురంటే మోజు ఉంటది, ఇదేం కర్మ అర్థం కాదు, అన్ని పంపేస్తుంటారు. కొడుకు ఎంత చేసినా ఎంత సంపాదించినా అసలు కొడుకు వాల్యూ ఎవరు అసలు. ఇది తప్పిది. కూతురు కూడా మనం గౌరవించినట్టుగానే కొడుకు కూడా మనం విలువ ఇవ్వాలా. పెద్దోడిని మనం ప్రేమగా చూస్తున్నట్టుగానే చిన్నోడిని కూడా మనం ప్రేమగా చూడాలా. ఎప్పుడైతే అలా చూస్తామో అల్లా మనతో రాజీ అయిపోతాడు. అల్లా మనతో ఏమవుతాడు సోదరులారా? రాజీ అయిపోతాడు. సోదరులారా, సోదరీమణులారా, మనం ఈ యొక్క తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేస్తూ చేస్తూ మనం ఇంకో పని చేయాలి, భార్య హక్కులు పూర్తి చేయాలి.
ఏం హక్కులు పూర్తి చేయాలి? ఇంకో 10 నిమిషాలు, ఏమి ఇబ్బంది లేదు కదా సోదరులారా. భార్య హక్కులు పూర్తి చేయాలి. భార్య హక్కులు ఎలాగా అంటే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఖైరుకుం ఖైరుకుం లి అహ్లిహి వ అన ఖైరుకుం లి అహ్లి. మీలో ఉత్తముడు ఎవరంటే ఎవరైతే తన భార్యతో సత్ప్రవర్తన మంచిగా ప్రవర్తిస్తాడో అతడే ఉత్తముడు అన్నారు. ఎవరితో మంచిగా ఉండాలంట? కొద్దిమంది ఎలా ఉంటారంటే వెంటే పెళ్ళం మాట అంటారు ఫుల్గా, లేదా తల్లి మాట అంటారు ఫుల్గా. కానీ ఇస్లాం ఏం చెప్తుందంటే బ్యాలెన్స్ చెప్తుంది. తల్లి మాట వినాల్సిన టైంలో తల్లి మాట విను, భార్య మాట వినాల్సిన టైంలో భార్య మాట విను. తల్లి నలుగురిలో మన భార్యను అవమానంగా మాట్లాడుతుంది, ఖండించాలి మనం. అలా మాట్లాడకమ్మా, ఎందుకు దాన్ని అలా మాట్లాడతావు, తప్పది, తప్పు చేసింది ఇంట్లో చెప్పు, నలుగురిలో ఎందుకు అలాగా ఆపాలి మనం. కొద్దిమంది కోడళ్ళు అత్తగారిని చారులో కరేపాకులా తీసి పడేస్తారు. ఇదేం కర్మ అర్థం కాదు. మీ అమ్మా బాబు నిన్ను పంపింది, అమ్మా తల్లి, మీ అత్తగారు మీ మామగారు ముఖం చూసి పంపారమ్మా, నీ భర్త ముఖం చూసి కాదు, గుర్తుంచుకో.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ దయ వల్ల మాజ్ హజ్ అండ్ ఉమ్రా సర్వీసెస్ ద్వారా మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణం కోసం తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఉమ్రా గ్రూపులు తీసే ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది. మీలో ఎవరైనా ఎప్పుడు ఉమ్రాకి వెళ్ళాలన్నా ఒక్కసారి మన ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972 లేదా మన అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.